ఆలోచించండి. నేడున్నటువంటి సంగతులను పరిశీలన చేయండి. దేవుని వాక్యపు లోతులలో ఉన్నటువంటి మాటలు ఏమిటి, దేవునికి అనుగుణంగా బ్రతికినటువంటి వారి సంగతులు ఏమిటి, నేడున్నటువంటి సమాజం ఎటెళ్ళిపోతుంది, ఏమైపోతుంది అనేటటువంటి ఆ పరిశీలనను ఆలోచన చేస్తే అపవాది, అబద్ధికుడు, అబద్ధాలకు తండ్రి, అబద్ధాలకు జనకుడు అయినటువంటి వాడు ఇటువంటి విధముగా మోసం చేస్తున్నాడు. ఇదిగో ఎందుకు ఈ సంగతులను ఈ రోజున ఇక్కడ బోధిస్తున్నాడు అని అంటే మన మనోనేత్రాలు తెరవబడాలని, మన కుటుంబపు పరిస్థితులు ఎలా ఉన్నాయని, మన సంగతులు ఎలాగున్నాయని, ఇలాగే ఉండగలిగితే మన పిల్లలను సమాజములో మంచివారిగా మనం పెంచగలుగుతామా అనేటటువంటి ఆలోచన కలిగి ఈ మాటలను మీ ముందు ఈ సంగతులను తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఎన్నో లేఖనాల పరిశోధన పేత ఎన్నో సంగతులను దేవుని వాక్యములో నుంచి ప్రతిరోజు ప్రతిరోజు మీ హృదయానికి అత్తుకునేలా ప్రతి ఒక్క మాటను తెలియచేస్తున్నాడు దేవుడు అని అంటే వెనక ఉన్నటువంటి కారణం ఏమిటో తెలుసా? మిమ్మల్ని రేకెత్తించాలని, మీ కుటుంబానికి ఒక రక్షణ కవచాన్ని వేసి మీ కుటుంబాన్ని రక్షించాలనేటటువంటి ఆలోచనను కలిగి దేవుడు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. దేవుడు ఈ సంగతులను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఈ సంగతులను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. పిల్లలకు చెబుతున్నటువంటి మాట. ఇంకొక మాట చూడండి, ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక, గలతీయులకు తర్వాత వచ్చేటటువంటి ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం.
మనం మనుషులు సంతోషపెట్టువారు
ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం, 176 నెంబర్ గల పేజు. పిల్లలారా,
మనుషులను సంతోషపెట్టువారు
6వ అధ్యాయం 1వ వచనం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది మీకు ధర్మమే అంటున్నాడు.
ప్రభువునందు మీ తల్లి
ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలందరికీ చెబుతున్నటువంటి మాట. ఇదిగో తల్లిదండ్రులు భయభక్తులలో మీరు పెరగాలి, తల్లిదండ్రుల సంగతులలో మీరు ఉండాలి. ఎందుకు అని అంటే ముదిమి వచ్చినటువంటి దగ్గర నుంచి గొప్పవాడయ్యేటంత వరకు కూడా చెయ్యి పట్టుకుని నడిపించేది మీ తల్లిదండ్రులే కాబట్టి, మీ తల్లిదండ్రులే కాబట్టి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవు. ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అంటున్నాడు.
పిల్లలకు కూడా చెబుతున్నటువంటి సంగతులు ఇదిగో, మీరు భయభక్తులు కలిగి ఉండండి, మీ తండ్రి అందు మీ తల్లి అందు కూడా ఒక నడవడిక, ఒక ప్రవర్తన మంచిదిగా మీరు కూడా నడుచుకోండి అంటున్నాడు. ఇది దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి సంగతులు. ఒక కుటుంబం మంచిగా కట్టబడాలి అని అంటే, ఒక కుటుంబంలో ఉన్నటువంటి సంగతులు మంచిగా ఉండాలి అని అంటే, ఒక కుటుంబము దేవుని యందు భయభక్తులు భక్తి శ్రద్ధలు కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి అని అంటే, ఇదిగో ఒక కుటుంబం దేవునికి విధేయత కలిగినటువంటి జీవితాన్ని కలిగినదై ఉండాలి. తద్వారా రాబోయేటటువంటి భవిష్యత్ కాలంలో మంచి ఫలాలను ఇవ్వటానికి, మంచి క్రియలను కలిగినటువంటి వానిగా ఉండటానికి మరి మేలవుతుంది లేదా వీలవుతుంది అనేటటువంటి సంగతులను మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, చెప్పినటువంటి వాక్యము వెనక ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించి బైబిల్లో ఎంతమంది భక్తులు తన యొక్క కుటుంబాన్ని ఎంత గొప్పగా మరి నడిపించుకుంటూ ఉన్నటువంటి సందర్భాలు, ఎంత గొప్పగా న్యాయ విధులను కలిగి ఉన్నటువంటి సందర్భాలు, మన జీవితాలు ఎందుకు ఇలాగున్నాయి? మనము కూడా భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారుగా ఉండి మన పిల్లలను దేవుని యొక్క రక్షణ కవచంలో పెంచగలిగితే మనము కూడా గొప్పవారం అవుతాము అనేటటువంటి మాట. మీరు ఏ విత్తనాన్ని అయితే విత్తుతారో అటువంటి పంటనే మనము కోయగలుగుతాము. ఇత్తినటువంటి విత్తనాన్ని బట్టే పంట ఎలా ఫలిస్తూ ఉందో చెప్పినటువంటి మాటను బట్టి ఇదిగో మీకు ఇవ్వబడినటువంటి పిల్లలు కూడా, మీకు ఇవ్వబడినటువంటి కుమారులైన కుమార్తెలైన వారు కూడా మంచి ఫలాలను పొందుకునేటటువంటి వారుగా ఉంటారు. ఇందాక